నీటి కొలను మరియు దాని వెనకాల ఉన్న మరి ఒక భవనం ఆ నీటి కొలంలో ఉన్న నీటిలో కనపడుతుంది చూడండి. చూడండి ఇక్కడ ఎంత నీట్గా నీటి కొలను కట్టారో. మరియు నీటి కొలంలో మధ్యలో ఒక ప్రాంతాన్ని నిర్మించి అందులో ఒక వాటర్ ఫౌంటైన్ పెట్టడం కూడా జరిగిందనమాట. చూడండి, పాలరాతితో నిర్మించిన వాటర్ ఫౌంటైన్ అది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, వీరు చెట్లను ఎంత బాగా పెంచారో చూడండి, ఎంత పచ్చదనం ఉందో ఇక్కడ. ఢిల్లీ ఒక కాలుష్యకారక నగరమని మనం వార్తాపత్రికల్లో చూస్తూ ఉంటాం. మీరు వాటర్ ఫౌంటైన్ను అతి దగ్గరగా చూడవచ్చు. చూడండి, పాలరాతితో నిర్మించిన వాటర్ ఫౌంటైన్ ఆ కాలంలోనే. సో వాటర్ ఫౌంటైన్ మీదకి వెళ్ళడానికి రహదారి ఇది. ఈ కోటలోనే దానిమ్మ చెట్లను పెంచడం జరుగుతుంది. ఇదే దానిమ్మ చెట్టు చూడండి. చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ దీన్ని రంగ్ మహల్ లేదా ప్లేస్ ఆఫ్ కలర్స్ లేదా ఇమ్తియాజ్ భవన్ అని అంటారనమాట. ఇక్కడ ఆరు అపార్ట్మెంట్స్ ఉంటాయి, అంటే ఆరు ద్వారాలు ఉంటాయి అన్నమాట. ఇందులో అన్ని పాలరాతిలోనే చేసి ఉంటాయి. మధ్యలో ఒక ఫౌంటైన్ ఉంటుంది. ఇక్కడ కలర్స్ ఒకదానికొకటి ఎదురెదురుగా పడి ప్లేస్ ఆఫ్ కలర్స్ అనే పేరు వచ్చిందనమాట. ఇది చూడటానికి చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడన్నా సందర్శించినప్పుడు దీన్ని ఖచ్చితంగా చూడండి అనమాట. ఇంకా దగ్గరికి వెళ్ళి క్లియర్గా మీకు చూపిస్తాను. ఫ్రెండ్స్, వీరు ఆ కాలంలోనే శిల్పకళ ఎంత నీట్గా ఉట్టిపడిందో చూడండి. దీనిని ఎంత నీట్గా చెక్కారో చూడండి. ఇది ఒక వాటర్ ఫౌంటైన్ లాగా ఉందన్నమాట. చూడండి, మీకు దగ్గర నుంచి చూపిస్తాను. చూడండి ఎంత నీట్గా చెక్కారో వీళ్ళు, అసలు ఎంత అద్భుతంగా ఉందో.
ఇది రంగ్ మహల్ యొక్క ఎంట్రన్స్. చూడండి, కంప్లీట్గా పాలరాతితోనే చెక్కబడింది. ఎంత నీట్గా ఉందో చూడండి. చూడండి ఇది, ఇదిగోండి. ఇది కూడా రంగమహల్లోని ఒక భవనం అన్నమాట. చూడండి, ఇది కూడా పూర్తిగా పాలరాతితోనే నిర్మించారు. ఎంత వెడల్పైన ఓపెన్ స్పేసెస్ ఉన్నాయో ఇక్కడ గమనించండి. ఇక్కడ పావురాలు కూడా ఎగరడం జరుగుతుంది. చూడండి ఎంత పెద్ద బిల్డింగ్, పైన గోపురాలు. ఈ రంగమహల్లోనే కిందకి వెళ్ళటానికి మెట్లు ఉన్నాయి. ఈ కింద నీరుంటుందన్నమాట. ఇది ఒక కొలంలాగా ఉంది, మీరు గమనించవచ్చు ఇక్కడ. ఫ్రెండ్స్, ఇది కాస్ మహల్ అన్నమాట. రాజుగారి యొక్క ప్రైవేట్ ప్లేస్. ఇక్కడ అప్పుడప్పుడు యానిమల్స్ మధ్య యుద్ధాలు జరుగుతూ ఉంటాయి అన్నమాట. సింహాలు సింహాల మధ్య, ఏనుగులు ఏనుగుల మధ్య ఇక్కడ పోటీలు జరిగి అవి చూడటానికి రాజుగారు వస్తూ ఉంటారనమాట. రాజుగారి యొక్క ప్రైవేట్ ప్లేస్ ఇక్కడే ఆయన వర్షిప్ కూడా చేసుకుంటారనమాట. దీని వెనకాలే ఉన్న బిల్డింగ్లో రాజుగారి యొక్క ప్రైవేట్ ప్లేస్, అక్కడ ఒక్కోసారి పడుకుంటారని ఇక్కడ ఉన్నవారు చెప్తున్నారు. దీని పక్కనే చూసినట్లయితే ఒక మసీదు ఉంది. ఆ మసీదు దగ్గరే రాజుగారు నమాజ్ మరియు ఇతర ప్రార్థనలు చేస్తారని చెప్తున్నారు. దాని ముందే ఒక అందమైన గార్డెన్ ఉంది, మీరు గమనించండి. ఫ్రెండ్స్, ఇదే కాస్ మహల్. చూడండి ఎంత అందంగా ఉందో. పాలరాతి మీద పుష్పాలను ముద్రించారనమాట. చూడండి, ఇక్కడ ప్రతి స్తంభం మీద పుష్పాలను ముద్రించారు. మరి వీళ్ళు దీన్ని ఎలా ముద్రించారో వాళ్ళకే తెలియాలి. చూడండి, రూఫ్ మీద కూడా వివిధ రకాలైన డిజైన్స్ వేశారనమాట. వీళ్ళ యొక్క కళ మహా అద్భుతం. చూడటానికి ఎంతో చూడముచ్చటగా ఉంది. చూడండి, మీకు మొత్తం చూపిస్తాను. అది అక్కడ ఒక బెడ్ కనబడుతుంది కదా, ఆ బెడ్ మీద షాజహాన్ గారు అప్పుడప్పుడు నిద్రించేవారంట.
చూడండి మీరు ఫ్లవర్స్ ఎంత నీట్గా దీని మీద చెక్కబడ్డారు. మరియు కలర్స్ చూడండి మీరు. ఫ్రెండ్స్, ఇది స్నానవాటిక అన్నమాట. షాజహాన్ మరియు వారి పిల్లలు ఇక్కడ స్నానం చేసేవారు. తర్వాత ప్రైవేటు బిజినెస్ వ్యవహారాలన్నీ ఇక్కడే వాళ్ళు నిర్ణయాలు తీసుకునేవారని ఇక్కడ ఉన్న గైడ్స్ చెప్తున్నారు. ఇక్కడ దాని మీద కూడా రాసుంది. మీరు ఆ వీడియో మీకు పెడతాను, మీరు గమనించండి, ఇందులో ఉంటుంది. చూడండి చూడండి. తర్వాత షాజహాన్ గారు ఇదే మసీదులో ప్రార్థనలు చేసేవారు. దీనిని గార్డెన్ ఆఫ్ పెవిలియన్ అంటారు. ఇక్కడ కాలువలు మరియు చిన్న చిన్న సెలయేరులాగా ప్రవహించేందుకు ఈ గార్డెన్ అంతా నిర్మించబడింది. చూడండి, ఇది ఎంత నీట్గా ఎంత పెద్దగా ఉందో. మీరు గమనించినట్లయితే ఇక్కడ పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయన్నమాట. చూడండి, మంచి మంచి స్ట్రక్చర్స్. ఇక్కడ రెండు స్ట్రక్చర్స్ కనపడుతున్నాయి కదా, ఆ చివర ఒకటి, ఈ చివర ఒకటి. ఇవి రైనీ సీజన్ను సూచిస్తాయంట. ఈ స్తంభం మీద చెక్కబడిన వీళ్ళ యొక్క వర్క్ చూడండి ఎంత నీట్గా ఉందో. చూడండి, పాలరాతి మీద మంచి కర్వ్స్.
ఫ్రెండ్స్, ఈ బిల్డింగ్ని బ్రిటిషర్స్ కట్టించారు. ఇప్పుడు ఇది మ్యూజియం లాగా ఉపయోగపడుతుంది. చూడండి, అనేక రకాల కలర్స్తో ఈ బిల్డింగ్ని ఎంత నీట్గా కట్టించారో మీరు ఈ వీడియోలో చూడొచ్చు. వివిధ రకాలైన డిజైన్లు ఎంత అద్భుతంగా బ్రిటిషర్స్ ఆ కాలంలో కట్టించారన్నమాట. బ్రిటిషర్స్ భారతదేశానికి వచ్చిన తర్వాత వారు ఎర్రకోటలోని ఈ ప్రాంతంలో ఈ బిల్డింగ్ను కట్టించడం జరిగింది. ఇప్పుడు ఇది మ్యూజియంగా ఉపయోగపడుతుంది. ఈ మ్యూజియం గురించి మీకు నెక్స్ట్ వీడియోలో వివరిస్తాను, చూడండి ఫ్రెండ్స్. ధన్యవాదములు. సబ్స్క్రైబ్ చేసుకోండి.